ఓం శ్రీమాత్రే నమః.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. నేడు కార్తీక పురాణం 9వ అధ్యాయాన్ని ప్రారంభించుకుందాము. ఎన్నో పాపాలు చేసి మరణించిన అజామిళుణ్ణి తీసుకుపోయేందుకు వచ్చిన యమదూతలను వారిస్తూ ఆ దేహాన్ని తాము తీసుకు వెళదామని విష్ణుదూతలు చెప్పడంతో యమదూతలు ఆశ్చర్యపోయారు. ఇతను మహా పాపాత్ముడు, జీవించినంతకాలం పొరపాటున కూడా ఎప్పుడూ మంచి కార్యం చేయలేదు. అలాంటి పుణ్యలోకాలకు ఎలా తీసుకుపోతారు? ఇతన్ని మేమే తీసుకువెళ్ళాలి. అయినా ఇంత ప్రకాశవంతంగా వెలిగిపోతున్న మీరెవరు? ఇతన్ని మీరు తీసుకువెళ్లేందుకు కారణమేమిటి తెలియజేయండి అని అడిగారు. అందుకు విష్ణుదూతలు ఇలా అంటూ ఉన్నారు. మేము విష్ణుదూతలం. పాలసముద్రంలో మహాలక్ష్మి పాదాలు ఒత్తుతుండగా శేషపానుపై శయనించే శ్రీమన్నారాయణుడు కొలువు తీరే వైకుంఠం నుండి వచ్చాము. అసలు మీ ప్రభువైన యమధర్మరాజు మిమ్మల్ని ఎలాంటి పాపాత్ములను తీసుకురమ్మని పంపించాడో ముందుగా చెప్పండి అని ప్రశ్నించారు. అందుకు ప్రతిగా యమదూతలు, అయ్యా విష్ణుదూతలారా, మానవుడు చేసే ప్రతి కార్యానికి అది మంచైనా చెడైనా వాటిని సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశం, ధనంజయాది వాయువులు, రాత్రింపవళ్ళు, సంధ్య ప్రత్యక్షంగా చూస్తుంటాయి. అవే మనుజుల పాప పుణ్యాలకు నిలువెత్తు రుజువులు. ఇవి ప్రతిరోజు ప్రతి మానవుని దినచర్యను మా ప్రభువైన నరకాధిపతికి వచ్చి విశదపరుస్తాయి. అప్పుడు మా ప్రభువు ఈ కార్యకలాపాలను చిత్రగుప్తునితో బేరీజు వేయించి మా వద్దకు రావలసిన పాపాత్ముల్ని తీసుకురాదగిన వాళ్ళెవరో గమనించి వాళ్ళ కోసం మమ్మల్ని పంపిస్తారు. అసలు పాపులంటే ఎవరో, ఎలా ఉంటారో కూడా తెలియజెబుతాం వినండి అంటూ పాపుల వివరాలను తెలియజేస్తున్నారు. వైకుంఠవాసులారా, వేదాన్ని దూషించేవాడు, కులాచారాలను పాటించనివాడు, గోవులను బ్రాహ్మణులను హత్య చేసేవాడు, పరస్త్రీలను కామించినవాడు, ఇతరుల సొమ్మును ఆశించేవాడు, కులవృత్తిని చేపట్టకుండా తల్లిదండ్రులను, గురువులను, బంధువులను తిట్టి హింసించేవాడు, జీవహింస చేసేవాడు, దొంగ పద్దులు రాస్తూ అన్యాయంగా వడ్డీలు పెంచి ప్రజలను పీడించేవాడు, జారత్వం చోరత్వం ద్వారా భ్రష్టులైన వారంతా కూడా మా లోకానికి రావాల్సిందే. ఇంకా ఇతరుల ఆస్తిని స్వాహా చేసేవాళ్ళు, శిశుహత్య చేసేవాళ్ళు, చేయించేవాళ్ళు, శరణవరాన్ని కూడా వదలకుండా బాధించేవాళ్ళు, చేసిన మేలు మరిచిపోయి అపకారం చేసేవారు, వివాహాది శుభకార్యాలు జరగనీయకుండా అడ్డు తగిలే వాళ్ళు కూడా యమ సదనానికి రావలసిన వాళ్లే. వారు మరణించగానే తన వద్దకు తీసుకువచ్చి దండించండని మా ఏలికైన యమధర్మరాజు మమ్మల్ని ఆజ్ఞాపించాడు. కాగా అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి చెడ్డ అలవాట్లకు బానిసై కులభ్రష్టునిగా జీవిస్తున్నాడు. వేటాడుతూ కానీ వాళ్లతో సంపర్కం పెట్టుకొని కామాంధుడై వావిరసలు లేకుండా తిరిగిన పాపాత్ముడు. అలాంటి వీటిని విష్ణులోకానికి ఎలా తీసుకుపోతారు అని అడిగారు. అందుకు వారితో విష్ణుదూతలిలా చెబుతున్నారు, యమకింకరులారా, మీరెంత అమాయకులు, మీకు ధర్మ సూక్ష్మాలు బొత్తిగా తెలియవు. ధర్మ సూక్ష్మాలు ఎలా ఉంటాయో, పుణ్యాత్ములంటే ఎవరు, అసలు పుణ్యం అంటే ఏమిటి అనేది చెబుతాం వినండి అంటూ శాస్త్రం ఆమోదించిన పనులను చేస్తే వచ్చేదే పుణ్యం, కానిది పాపం. ఇక పుణ్యాత్ములంటే మంచివారితో సావాసం చేయడం, ఇంటి కులాచారాన్ని పాటిస్తూ జప దాన ధర్మాలు చేసేవారంతా పుణ్యాత్ముల కిందకు వస్తారు. వీరంతా విష్ణువుకు ఇష్టమైన వారే. అలాగే పుణ్యకార్యాలంటే అన్న, కన్య, గో, సాలిగ్రామ దానం చేయడం, అనాథ ప్రేత సంస్కారం చేయడం, తులసి వనాన్ని పెంచడం, తటాకాలు త్రవ్వించడం, శివకేశవులను ఎప్పుడూ పూజించడం, ఎల్లప్పుడూ హరినామ స్మరణ చేయడం, ఇవంటివన్నీ పుణ్యకార్యాల కిందకు వస్తాయి. అలాగే మరణించే ముందు నారాయణ అని గాని, శ్రీహరి అని గాని, శివ శివ అని గాని స్మరించేవారు తప్పకుండా పుణ్యలోకాలకే చేరుకుంటారు. తెలిసి గాని తెలియక గాని ఏ రూపంలోనైనా సరే హరినామ స్మరణ విన్నా అన్నా వారు కూడా పుణ్యాత్ముల కోవలోకే వస్తారు. కాబట్టి అజామిళుడు ఎంత పాపాత్ముడైనా మరణకాలంలో నారాయణ అని స్మరిస్తూ చనిపోయాడు కాబట్టి ఇతన్ని వైకుంఠానికి తీసుకుపోయేందుకు మేము వచ్చాము. మీరు ఇక్కడి నుంచి అడ్డు తొలగితే అజామిళుడిని తీసుకొని మా లోకానికి వెళ్ళిపోతామని యమదూతలు చెప్పారు. విష్ణు యమదూతల సంవాదాన్ని విన్న అజామిళుడు ఆశ్చర్యంతో, మహానుభావులారా, పుట్టినప్పటి నుండి నేటి వరకు ఎప్పుడూ నేను శ్రీహరిని స్మరించడం గాని ఆయనను పూజించడం గాని చేసి ఎరుగను. అలాగే ఏ వ్రతాన్ని చేయలేదు. నాకు తెలిసి ఏనాడో ఎవరికీ చేతులారా దాన ధర్మాలు చేయలేదు. చివరకు నవమాసాలు మోసి కనిపించిన తల్లిదండ్రులకు సైతం నమస్కారం చేసి ఎరుగను. వర్ణాశ్రమాలు విడిచిపెట్టి కులభ్రష్టుడనై నీచ కుల కాంతలతో సంసారం సాగించాను. కామంతో కళ్ళు మూసుకొని పోయి వారి వరుసలు తెలియకుండా సంభోగించిన దుష్టాత్ముణ్ణి. కేవలం పుట్టిన కుమారునిపై ఉన్న ప్రేమతో నారాయణ అని పిలిచానే తప్ప దైవాన్ని తలవలేదు, పిలవలేదు. అయినా నా మీద కరుణతో నన్ను ఘోరమైన నరకం నుండి రక్షించి వైకుంఠానికి తీసుకుని పోయేందుకు వచ్చారు. నేనెంత అదృష్టవంతుణ్ణి! ఇదంతా నా పూర్వజన్మ సుకృతం. నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించిందని వారికి అంజలి ఘటించాడు. ఆపై అక్కడి వారందరూ నమస్కరించి విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళిపోయారు. కాబట్టి జనక రాజేంద్ర, తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా మంచు చల్లగానే ఉంటుంది. అది దాని సహజ గుణం. అలాగే తెలిసి స్మరించినా తెలియక స్మరించినా పుణ్యాన్ని సంక్రమింపజేయడం హరినామం గొప్పదనం. ఈ నామం విలువను తెలుసుకొని సకల పాపాన్ని పోగొట్టుకొని మోక్షాన్ని పొందండి అని తెలియజేశాడు వశిష్ఠుడు. ఇది శ్రీ స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్య నవమోధ్యాయః సమాప్తః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్ నమస్తే. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణోర్భగవన్నమస్తే ముకుంద విష్ణోర్భగవన్నమస్తే పాండురంగ విఠలే హరి నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ పాండురంగ విఠలే హరి నారాయణ పండరినాథ విఠలే హరి నారాయణ విఠల విఠల విఠలే హరి నారాయణ పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల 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 పాండురంగ విఠల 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 పాండురంగ విఠల పాండురంగ విఠలే హరి నారాయణ పాండురంగ విఠలే హరి నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ హరి నారాయణ శ్రీమన్నారాయణ పండరినాథ విఠలే హరి నారాయణ పాండురంగ విఠలే హరి నారాయణ. నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. లక్ష్మీ రమణ గోవింద గోవింద రమా రమణ గోవింద గోవింద. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.